ఈరోజు మా వంట తెలుసా? అందరికీ నమస్కారం. ఈరోజు మా పిల్లలకి ఇష్టమైన రొయ్యల కర్రీ. రొయ్యల కర్రీ, సంగటి, మిరపకాయ పులగూర, అలాగే అల్లం పచ్చడి, అలాగే పెరుగు. కానీ చేపలు రొయ్యలు తిన్నప్పుడు పెరుగు తినం కాబట్టి ఇది మీగడ తీసి పెట్టున్నాము, మీగడ అనమాట. ఇది ఈరోజు వాడను, ఓకేనా? ఇప్పుడు సంగటి పెట్టేస్తున్నాను. చిన్నది ఇది ఎత్తి పక్కన పెడదాం. కాలిపోతుంది. వేడి వేడి సంగటి, రాయలసీమ స్పెషల్ రొయ్యల కర్రీ. మిరపకాయ పులగూర మన అమ్మమ్మలు చేసినట్లు. అమ్మమ్మలు చేసిన స్టైల్లో ఇది సూపర్ టేస్ట్ ఉంటుందండి, ఓకేనా? ఇప్పుడు అశోక్కి తినిపిస్తాను. మూతలు పెట్టేసి లోపల. చూడు ఎట్టుందో చూడు నాన్న. మిరపకాయ పులగూర ఎట్టుందో చూడు. అమ్మమ్మ చేసి పెడతానులే నీకు మా అమ్మ. రొయ్యలు నంచుకో. బాగుందా? అబ్బో, కాలిపోతుంది. ఎట్టుంది? బాగుందా? మియావ్. మా అశోక్ రొయ్యలు, సంగటి, సంగటి అయితే సూపర్గా మెత్తగా ఉంది. ఇట్లుంటేనే మా పిల్లలు తింటారు. ఈరోజు పిండి కొంచెం తక్కువ వేసాను. సరే నాన్న. ఓయ్, మియావులు వచ్చినాయా? కోతులు వచ్చినాయా? అయ్యయ్యో, కొట్టు కొడతానన్న, పట్టు, నోరు తెరుచు. మింగేసి.
నువ్వే తిను, నువ్వే తీసుకో, నువ్వే తీసుకో. బాగుందా? బాగుందా? ఆ? బాగుందా? మా ఊళ్ళో ఈ సైజు రొయ్యలు, ఇదిగోండి, ఈ సైజు రొయ్యలు 750 అన్నమాట. ఇంకొంచెం చిన్న సైజు 500. మీ ఊళ్ళో ఎంత? కామెంట్ చేయండి. మీరు ఇలాగా చేశారా, ట్రై చేశారా ఈ రెసిపీని? ఈ రెసిపీని కనుక ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పెట్టాను కూడా, రెసిపీ పెడతాను ఇప్పుడు తినిపించేసి. సరే, పిలుస్తా పట్టు, అవన్నీ పట్టు చెప్తా. తాత. తిను, పెట్టుకో. పెట్టుకో, రొయ్య పెట్టుకో. కాలిందా? ఇది ఏం కాదులే, ఎలాగ. చల్లారుతుంది. మిరపకాయ వద్దులే. నిన్న చేపల కూరలో మిరపకాయలు బాగుండాయని, పుల్లగా పుల్లగా కారమే లేకుండా ఉండాయని మిరపకాయలు తినేసినావు. ఈరోజు మిరపకాయలు వద్దులే. సరే, తీసుకో, తిను. తిను, ఏదో ఉగ్గుళ్ళు అవి బఠానీలు నంచుకో, బాగుంటుంది. చూడు. ఓకే అండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఓకేనా? అందరికీ హాయ్, అందరికీ బాయ్. ఓకే అశోక్, బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. కాలుతుందా? బాయ్.